కావున మిర్చి ఖరీదారులందరూ జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట సోమిశెట్టి వెంకటేశ్వరరావు కమిషనర్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును. కావున మిర్చి ఖరీదారులందరూ జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
12,000 రూపాయలు, 12,000 రూపాయలు, 25, 25, 6 రూపాయలు, 7 రూపాయలు, 7, 80, 30 రూపాయలు, 31, 32, 2 50, 3 రూపాయలు, 3 50, 4 రూపాయలు, 4 50, 4 50, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 13,500 రూపాయలు. ఏ దోడే పోరే కొట్టేస్తుంది. 13,500 రూపాయలు. ఏ దోడే పోరే తీన్ బార్.
ఈరోజు మిర్చి జెండా పాట ధర 13,500 రూపాయలు ధర పలికింది. ఈరోజు మిర్చి జెండా పాట ధర 13,500 రూపాయలు ధర పలికింది.